Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటిలో భాగంగానే పెన్షనర్లు ఎప్పుడైతే ఎప్పుడు ఎదురు చూస్తున్న భారీగా పెన్షన్లు పెంచే అవకాశాలు ఉన్నాయో వాటి కోసం చాలామంది వెయిట్ చేస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త సంవత్సర కానుకనైతే ఈ యొక్క శుభవార్త అయితే ప్రకటించడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి భారీగా పెన్షన్ల పెంపు, సీఎం సంచలన నిర్ణయం. రానున్న రోజుల్లో మనకు పెన్షనర్లకు సంబంధించి భారీగా పెన్షన్లు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గత సంవత్సరం ఆరు గ్యారంటీల పథకాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కారు ఈ ఆరు గ్యారంటీ ప్రా ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా మనకు వృద్ధులకు నాలుగు వేల పదహారు, వికలాంగులకు అరవై వేల పదహారు పెన్షన్లు ఏవైతున్నాయో వాటిని తక్షణమే పెంచుతామని కూడా గతంలో హామీ ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగానే ఈ పెన్షన్ అనేది ఇంతవరకు అయితే పెంచే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోలేదు. ఇప్పటికైనా రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ అనేటివి భారీగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా చూసుకున్న దాదాపు ఏప్రిల్ నెల అంటే గత సంవత్సరం, ఇప్పుడు రానున్న సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో వీటి సంఖ్య అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా దాదాపు ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు ప్రాథమిక సమాచారం. ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీగా మీకు దగ్గర ఉన్న మీ సేవ కేంద్రాల్లో కానీ ఒక పెన్షన్ కోసం అప్లై చేసుకోండి. కంపల్సరీగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి అయితే పెన్షన్లు పెరుగుతాయని అధికారిక ప్రకటన అయితే సీఎం గారు లాంఛనంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.